హాయ్ అండి, అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. మా పెద్దమ్మాయిని హాయ్ చెప్పమంటే ఇంత చిరాకు పడుతుంది. ఇంకా మా చిన్నమ్మాయిని కూడా హాయ్ చెప్పమంటే హాయ్ చెప్పకుండా ఇలా ముగ్గు దగ్గరికి వచ్చేసి మొత్తం గబ్బు గబ్బుగా చేస్తుంది. అలాగే డ్రెస్కున్న అది ఉంటుంది కదా థ్రెడ్, అదే నోట్లో పెట్టుకుని ఇంకా గోల గోల చేస్తుంది అనమాట. ముగ్గు మొత్తం చెడిపేస్తూ ఉంది. హాయ్ మటుకు చెప్పలేదు. ఇంక ఇక్కడి నుంచి ఇంటికి వెళ్తున్న వీడియో చూడండి. ఇంకా ఊరు వెళ్తే పెట్రోల్ అవసరం అని చెప్పేసి ఇంకా పెట్రోల్ దగ్గర అంటే పెట్రోల్ బంక్ దగ్గర ఆగేసి పెట్రోల్ కొట్టించేసుకున్నాం అనమాట. ఇంకా మేము మా అన్నయ్య వాళ్ళు కలిసి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇది భోగి రోజు సాయంత్రం పూట. ఇంకా మా అమ్మాయి అంటుంది, ఇక్కడ ఒక మాట అంటుంది, let's go అని చెప్పేసి. మీరే వినండి ఏమంటుందని చెప్పేసి.
Let's go.
ఇది ఇంకా నైట్ పూట కావటనా అలా సిగ్నల్స్ అనేవి భలే కనబడుతున్నాయి, అందుకని చెప్పి జస్ట్ వీడియో తీసాను అనమాట. ఇంకా తర్వాత ఇంక మధ్యలో ఇంకా ఆగేసి ఊరికి వెళ్ళే మధ్యలో ఇలా నూడిల్స్ అను గోబీ కట్టించుకోవడానికి తీసుకొని వెళ్దామని చెప్పేసి ఆగామన్నమాట. ఇంకా అక్కడ వరకు జస్ట్ వీడియోలో తీసాను అనమాట. మా చిన్న కూతురు మా పెద్ద కూతురు ఇద్దరు సేమ్ డ్రెస్సులు వేసుకున్నారు. ఎందుకంటే నేను చెప్పాను కదా ముందు వీడియోలో సేమే తీసుకుంటాను డ్రెస్సులు ఏదైనా కూడా. ఇంకా తర్వాత వచ్చేసరికి ఇంకా మా ఊరు వచ్చిందనమాట. ఇంకా అక్కడ ఆంజనేయ స్వామి బొమ్మ ఉంటే ఇంకా తీసానమాట వీడియో. ఇది చాలా ఒక 3-4 సంవత్సరాలు ఏమో అవుతుందన్నమాట పెట్టేసి విగ్రహాన్ని. తర్వాత వచ్చేసరికి అదేమో ఇంకా అక్కడే ఉంది, చీకట్లో కనపడలేదు. కళ్యాణ మండపం అనమాట టీటీడీది. ఆ తర్వాత వచ్చేసరికి ఇది గవర్నమెంట్ హాస్టల్ ఉంటుంది కదా బాయ్స్ది అదనమాట. మా ఊర్లో అన్ని ఫెసిలిటీస్ ఉంటాయన్నమాట గవర్నమెంట్కి సంబంధించిన కొన్ని కొన్ని. ఇంకా తర్వాత వచ్చేసరికి ఇంకా ఇంటికి వెళ్ళిపోయినాక ఇంకా మా వదిన ఏంటంటే ఇలా నైట్ ముగ్గేసింది అనమాట మా ఇంటి ముందు. ఇంకా మరుసటి రోజు ఉదయం వచ్చేసరికి ఇంకా అమ్మ ఇలా పులిహారను ఇంకా కర్రీస్ అలా ప్రిపేర్ చేస్తుంది అనమాట. ఇంకా స్వామికి వచ్చేసరికి స్వీట్ పొంగల్ పెట్టేసేసుకుంది. ఇంకా తర్వాత వచ్చేసరికి ఇంకా సాంబార్కి అని చెప్పేసి ఇలా ప్రిపేర్ చేస్తుంది అనమాట. దానికోసం ఇలా చిన్న ఉల్లిపాయలు ఉంటాయి కదా సాంబార్ ఉల్లిపాయలు, అవన్నమాట ఇవేను. ఇంకా వాటి కోసం ఇంకా ప్రిపేర్ చేస్తూ ఉందన్నమాట సాంబారు, అలాగే వంకాయ ఫ్రై అలా ప్రిపేర్ చేసేసింది. కానీ ఇంకా వాటిని ప్రాసెస్ ఏం వీడియో తీయలేదనమాట, జస్ట్ ఇంతవరకు తీసేసి వదిలేసాను. ఇంకా తర్వాత నేను ఎందుకంటే మర్చిపోయాను తీయటం కంప్లీట్గా, అందుకని చెప్పేసి. ఇంకా ఫుడ్ అనేది తినేసాక ఇంకా మా ఊర్లో ఇలా జస్ట్ ఇంకా గేమ్స్ పెడుతుంటే ఇంకా అక్కడికి వెళ్ళి ఇలా వీడియో తీసాను అనమాట. మా ఊర్లో ఇది ఒక సైడు, ఇది వచ్చేసరికి ఇంకో సైడ్ అనమాట. ఇంకా అదేమో శివాలయము. ఇంకా దాని తర్వాత పక్క సందులో ఇలా వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా అక్కడికి వెళ్తే ఇంకా వాళ్ళు ఏంటంటే ఇన్ అవుట్ అని చెప్పి గేమ్ ఆడుతుంది అనమాట. ఇదేమో రాముల వారి గుడి అనమాట. ఇందాక వచ్చింది శివాలయం, ఇదేమో రాముల వారి గుడి అనమాట. ఇంక ఇదంతా చూసేసుకున్న తర్వాత ఇంకా మా ఊరు వెళ్తున్నాం, మా అత్తగారు ఊరు. అందుకని చెప్పేసి ఇంకా జస్ట్ ఇట్లా వీడియో తీయమంటే మా వదిన తీస్తుంది, వాళ్ళు ముందున్నారనమాట, వాళ్ళని నేను తీస్తున్నాను. ఇంకా తర్వాత వచ్చేసరికి ఇంకా సెల్ఫీ వీడియో ఇలా తీసేసుకుంటున్నాను అనమాట. ఇంకా తర్వాత వచ్చేసరికి మా చిన్న కూతురు, నేను, మా బావ ఒక బండి మీద, మా పెద్ద కూతురు, మా పెద్దన్నయ్య, మా వదిన ఒక బండి మీద అనమాట. అలా జస్ట్ వీడియో తీసుకుంటూ వెళ్తున్నాము ఫన్నీగా. ఇంకా వాళ్ళు ఏదో జోకులు వేసుకొని నవ్వుకుంటూ వస్తున్నారు. ఇంకా తర్వాత వచ్చేసరికి ఈ మధ్యలో ఊర్లు అనమాట. ఇంకెక్కడ పట్టినా సంక్రాంతి పండుగ అంటే గేమ్సే కదా ఖచ్చితంగా ఉంటాయి అనమాట. అందుకని చెప్పేసి అలా అన్ని ఊర్లు అలా వీడియో తీస్తూ వస్తున్నాను అనమాట. ఇంకా మధ్యలో ఇది వేరే ఊరు దగ్గరికి వచ్చినాక మిర్రర్లో నుంచి మా చిన్న కూతుర్ని ఇలా వీడియో తీస్తున్నాను. బాగా బాగా క్యూట్గా అనిపించి అందుకని వీడియో తీశాను. ఇంకా తర్వాత వచ్చేసరికి ఇంకా వేరే ఊరు దగ్గరికి వచ్చినాకనే ఇంకా ఇంకో ఆట ఆడుతున్నారు అనమాట. ఇది అంటే ఇవన్నీ ఊర్లో అన్ని ఆటలు ఆడుతూ ఉంటారు కదా, అందుకని చెప్పేసి ఇంకా ఆ ఊర్లో ఇంకా స్టార్టింగ్ కాకుండా చివరిలో వచ్చేసరికి అలా గాలిపటం ఎగరేస్తా ఉన్నమాట, చాలా పెద్దది. ఇంకా మా ఊరు రంగానే ఇంకా కాలేజ్ వస్తే ఖచ్చితంగా నేను కాలేజ్ వీడియో ఖచ్చితంగా తీస్తాను, ఎందుకంటే మనం చదువుకున్నది కదా అందుకని చెప్పేసి.
ఆ తర్వాత వచ్చేసరికి ఇంకా మా ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. ఇంకా అక్కడికి వెళ్ళంగానే ఏంది, ముందు జాంకాయ చెట్టు ఉంటుంది కాబట్టి నేను ఖచ్చితంగా జాంకాయల కోసం వెళ్ళిపోతాను అనమాట కోసుకోవడానికి. పండగ అంతా ఇంకా మా అత్త వాళ్ళ ఇంట్లో ఉందన్నమాట. ఎందుకంటే అందరం వెళ్ళాం కదా, అందుకని హ్యాపీ హ్యాపీగా ఉంది కాబట్టి. ఇంకా తర్వాత వెళ్ళంగానే మా అత్త ఏదో ఒకటి తీసుకొస్తూనే ఉందన్నమాట. ఇలా కారపూసని, కజ్జికాయలు అని చెప్పేసి, పొంగల్ అని చెప్పేసి అన్నీ తీసుకొస్తూ ఉంది వన్ బై వన్. ఎందుకు మాకు వద్దు తెల్ల అన్నా కూడా వినట్లేదు, తీసుకొస్తుంది. ఇంకా మా పిల్లలకు కూడా ఇలా కారపూస పొంగలని పెట్టిస్తూ ఉందన్నమాట. ఇంకా తర్వాత ఏంటంటే నేను వీడియో కోసం అందరిని ఇలా తిరగండి అని చెప్తే ఒక్కసారిగా అందరు తిరిగానమాట, ఒక్కోళ్ళు ఒక్కోళ్ళు. ఇంకా తర్వాత వచ్చేసరికి మా పిల్లలు ఇలా హాయ్ చెప్తూ ఉన్నారనమాట. ఇంక ఈడొచ్చేసరికి మా కొడుకు చూడండి ఎలా చెప్తున్నాడు.
Hi friends.
Hi friends.
దోమలు వస్తున్నాయి ఫ్రెండ్స్, నోట్లో పోతాయి ఫ్రెండ్స్.
చిన్నడా చూసారుగా మా వాడు ఎలా చెప్పాడో, వాడు చెప్పిన విధానానికి నాకైతే నవ్వు వచ్చేసింది. ఈరోజు వచ్చేసరికి మా అత్త వీడియో తీయమంది, వాళ్ళ ఇంట్లో వేసిన ముగ్గు అనమాట. అందుకని చెప్పి వీడియో తీయి నా ముగ్గు అని చెప్పింది, అందుకని చెప్పి వీడియో తీశాను. ఇంకా తర్వాత ఇంకా మా అత్త వాళ్ళ ఇంటి దగ్గరలోనే ఆటల పోటీలు పెడుతున్నారు అంటే వెళ్ళామన్నమాట. ఇంకా అక్కడి నుంచి అందరం కలిసేసి ఇంకా అక్కడ కాకపోతే ఆటల పోటీలు కాదు, సంక్రాంతి పండగ వస్తే నాకు పెద్ద ప్రాబ్లం. ఎందుకంటే ఉండేవి 2-3 రోజులు, వాటిలో ఒక రోజు అమ్మ వాళ్ళ ఇంటికాడ, ఒక రోజు మా అత్త వాళ్ళ ఇంటికాడ ఉండాల్సి వస్తుంది. ఎందుకంటే రెండు పక్క పక్కనే, అందుకని చెప్పేసి. అలాగే మా అత్త వాళ్ళ దగ్గర ఇలా చేసాటనమాట, అది ఆడుతున్నారు వాళ్ళు. ఇంకెక్కడి నుంచి వేరే దగ్గరికి వెళ్ళిపోయామంటే ఊరికి జస్ట్ ఒక 5 మినిట్స్ అలా చూసేసి వేరే దగ్గరికి వెళ్ళిపోయామన్నమాట. ఆ ఊర్లో చాలా దగ్గర ప్రోగ్రామ్స్ అనేవి పడుతూ ఉంటారు, అందుకని చెప్పేసి ఇది చైర్స్ ఆట అనేది చూసేసి ఒక 5 నిమిషాలు అనేది ఇంకా తర్వాత వెళ్తూ ఉంటే మధ్యలో గంగమ్మ తల్లి గుడి వచ్చిందనమాట. ఇది ఇన్ని సంవత్సరాలు ఎప్పుడు వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం వెళ్తున్నాను. ఇంతవరకు అమ్మవారు రప్పించుకోలేదు, ఇది ఈసారి రప్పించుకుందనమాట. అనుకోకుండా వెళ్ళాము. ఇంకా అక్కడ గుళ్ళు ఏంటంటే ఇలా ముగ్గులు పోటీలు అనేది జరిగితే వాళ్ళు ముగ్గులు వేశారనమాట. చాలా బాగున్నాయి అన్ని ముగ్గులు, చాలా బాగున్నాయి, ఒకటని కాదు అన్ని ప్రతి ఒక్కటి సూపర్గా వేశారు వాళ్ళు ఎవరో కానీ ముగ్గులు పోటీలకి. అందుకని చెప్పి అన్ని వీడియో తీసేసుకున్నాను అనమాట. కానీ ఈ గంగమ్మ తల్లి గుడి అనేది ఫస్ట్ టైం వెళ్ళటం కూడా చాలా హ్యాపీగా అనిపించింది, చాలా బాగుంది. ఈ గుడిలో ఇంక వీడియో తీసేసుకొని ఇంటికి వచ్చేసాను అనమాట. అంటే వేరే దగ్గరికి వెళ్ళిపోయామన్నమాట. అలాగే మీరు ఎలా ఉన్నాయో చెప్పండి ముగ్గులు. ఇది జై శ్రీరామ్ది అయోధ్య మందిరం ఉంది కదా అది అనమాట. ఇంకా వాళ్ళందరూ రకరకాలుగా వేసేసారు అనమాట. ఇంక గుడి కూడా ఇంకా చుట్టూ వీడియో ఇలా జస్ట్ సింపుల్గా తీసేసుకొని వెళ్ళిపోయామన్నమాట. ఎలా ఉందో చెప్పండి మా ఊరు గంగమ్మ తల్లి గుడి. ఇంకా తర్వాత వచ్చేసరికి ఇంక ఇంటికి వెళ్ళిపోతూ, అంటే ఇంటికి కాదు సారీ, వేరే దగ్గరికి వెళ్తూ వీడియో తీస్తుంది అనమాట. ఇది వచ్చేసరికి గుళ్ళోని బయట అనమాట. ఇంకా స్టార్టింగ్ నుంచి బయటకు వచ్చాక వీడియో జస్ట్ అలా తీసేసి వెళ్ళిపోయామన్నమాట. అది అక్కడికంటే ఇంక ఇలా రాముల వారి గుడి ఉంటే వేరే దగ్గర అక్కడికి వెళ్ళామన్నమాట. రాముల వారి గుడి అనమాట. ఇది కొత్తగా పెట్టారు, లాస్ట్ ఇయరే పెట్టింది. రామ మందిరం కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే కొత్తగా అని కాదు కానీ ఎక్కడైనా రామ మందిరం బాగానే ఉంటుంది నాకు తెలిసినంత వరకు. ఆ తర్వాత వచ్చేసరికి అది కూడా జస్ట్ వీడియో తీసాను అంతే అనమాట. ఎందుకంటే చాలా బాగుంది కాబట్టి ఆ రోజు అంతా డెకరేషన్ కానీ అంతా బాగుంది కాబట్టి అందుకని వీడియో తీసుకున్నాను అనమాట. ఆ తర్వాత వచ్చేసరికి అక్కడ గుడి పక్కనే ఇలా డ్యాన్స్ అనేది ప్రోగ్రామ్ జరుగుతుంది, వినండి మీరే.
ఇక్కడ వాళ్ళ పాటలు డాన్స్ వేస్తుంటే ఒక పోగని పైన అలా ఉండేసి చూసేసి వెళ్ళిపోయామన్నమాట. చాలా బాగా వేశారు వాళ్ళు, డాన్సర్లే కదా అందుకని చాలా బాగా వేశారు. ఇంకా అక్కడ నుంచి వేరే దగ్గరికి వెళ్ళామన్నమాట. వాళ్ళు ఇంకా ప్రైజ్లు అనేవి డిస్ట్రిబ్యూట్ చేసుకుంటున్నారు. ఇంకా జస్ట్ 5 మినిట్స్ అలా చూసేసి ఇంకా మా అత్త వాళ్ళ దగ్గరికి వెళ్ళామన్నమాట. వాళ్ళు ఫస్ట్ చేసారు పెట్టి తర్వాత దేవరా సినిమా వేశారన్నమాట. అది వీడియో తీయలేదు కావాలని. ఇంకా ఫైనల్గా వేరే దగ్గరికి వెళ్ళేసి డ్యాన్స్ జరుగుతుంటే అక్కడికి వెళ్ళామన్నమాట. అండ్ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మా ఊళ్ళో అయితే చాలా దగ్గర ప్రోగ్రామ్స్ అనేవి జరుగుతూ ఉంటాయన్నమాట. And bye.